నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఎక్కడ కడప, ఎక్కడ అనకాపల్లి, రాజకీయాల్లో ఎవరు ఎక్కడ ఎప్పుడు పోటీ చేస్తారో చెప్పలేం. కొన్ని సీట్లలో లోకల్ కంటే నాన్ లోకల్ అభ్యర్థులే పోటీ చేసి గెలుస్తూ ఉంటారు. తాజాగా అనకాపల్లి లోక్సభ సీటు కీలకంగా మారింది. TDP, బీజేపీ, జనసేన కూటమి పొత్తుల్లో భాగంగా అనకాపల్లి సీటును బీజేపీ కేటాయించారు. ఈ సీటు నుంచి తొలుత పవన్ కళ్యాణ్ సోదరుడు నాగబాబు పోటీ చేస్తారని వార్తలు వచ్చాయి. అయితే అనూహ్యంగా ఇక్కడ బీజేపీ నేత సీఎం రమేష్ తెర మీదకు వచ్చారు. రాయలసీమలో కడప జిల్లాకు చెందిన సీఎం రమేష్ సుదీర్ఘకాలం TDP లో పనిచేశారు. వ్యాపారవేత్తగా ఆయనకు మంచి పేరుంది. ఉమ్మడి విశాఖ జిల్లాలో మూడు పార్లమెంట్ సీట్లుండగా రెండింటి నుంచి బీజేపీ పోటీకి దిగుతుంది. పొత్తుల్లో భాగంగా జిల్లాలో ఉన్న విశాఖ పార్లమెంటును వదిలేసి అనకాపల్లి, అరకు ఎస్టీ రిజర్వ్ స్థానం నుంచి బీజేపీ బరిలో దిగుతుంది. గతంలో విశాఖ పార్లమెంట్ నుంచి రెండు వేల పద్నాలుగులో బీజేపీ ఒకసారి విజయం సాధించింది. రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం ఐదు వేల ఓట్లతో ఓటమి పాలైంది. అక్కడ బాలయ్య చిన్న అల్లుడు గీతం విద్యాసంస్థల అధినేత మాతుకుమిల్లి శ్రీభరత్ పోటీలో ఉన్నారు. అనకాపల్లి, అరకు లోక్సభ స్థానాల్లో ఇంతకు ముందెప్పుడూ బీజేపీ విజయం సాధించలేదు. ఈసారి అక్కడ బీజేపీ పోటీ చేసి విజయం కోసం ప్రయత్నిస్తోంది. అనకాపల్లి సీటు కోసం సీఎం రమేష్ ఢిల్లీ స్థాయి నుంచే ప్రయత్నాలు చేసుకుంటూ వచ్చారు. TDP తో సీట్ల సర్దుబాటు మీద చర్చించేందుకు కేంద్ర మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ బాబు నివాసానికి వచ్చినప్పుడు ఉండవల్లిలో బాబుతో పాటు సీఎం రమేష్ చర్చలు జరిపారు. గతంలో TDP నుంచి రాజ్యసభ ఎంపీగా పనిచేయడంతో చంద్రబాబుతో ఆయనకు మంచి సంబంధాలు ఉన్నాయి. దీంతో అక్కడే ఉండి సీఎం రమేష్ తన సీటును ఖరారు చేయించుకున్నారని అంటున్నారు. సీటు విషయంలో మరో రాజ్యసభ సభ్యుడు జీవీఎల్ నరసింహారావుకి సీఎం రమేష్కి మధ్య పోటీ నడిచిందని, చివరకు సీఎం రమేష్కే టికెట్ ఇవ్వాలని కూటమి పెద్దలు నిర్ణయించారని అంటున్నారు. దీంతో అనకాపల్లి కోసం ప్రయత్నం చేసిన వారికి షాక్ తప్పలేదు. అనకాపల్లిలో Congress తొమ్మిది సార్లు, TDP ఐదు సార్లు గెలిచింది. వైసీపీ రెండు వేల పంతొమ్మిదిలో విజయం సాధించింది. కాపులు మూడు సార్లు, గవర కులస్తులు నాలుగు సార్లు, కొప్పల వెలమ కులస్తులు ఆరు సార్లు గెలిచారు. రెండు వేల తొమ్మిదిలో Congress తరపున సబ్బం హరి, రెండు వేల పద్నాలుగులో TDP తరపున ముత్తంశెట్టి శ్రీనివాసరావు గెలిచారు. గతంలో మెగాస్టార్ చిరంజీవి బావమరిది సినీ నిర్మాత అల్లు అరవింద్ పీఆర్పీ తరపున పోటీ చేయగా ఇరవై ఎనిమిది శాతం ఓట్లు లభించి మూడో స్థానంలో నిలిచారు.
కడప జిల్లాకు చెందిన సీఎం రమేష్ సామాజిక సమీకరణాలు బేరీజు వేసుకుని అనకాపల్లి నుంచి పోటీ చేయాలని భావించారు. అనకాపల్లిలో వెలమ సామాజిక వర్గానికి చెందిన ఓటర్లు ఎక్కువగా ఉన్నారు. అందుకే తొలిసారి ప్రత్యక్ష ఎన్నికల్లో అనకాపల్లి నుంచి పోటీ చేస్తున్నారు. అనకాపల్లి పార్లమెంట్ పరిధిలో నర్సీపట్నం, మాడుగుల, పెందుర్తి స్థానాలకు ఎక్కువగా వెలమలే ప్రాతినిధ్యం వహిస్తుంటారు. ఇప్పుడు కూటమిలో భాగంగా మాడుగుల, నర్సీపట్నం నుంచి తెలుగుదేశం పార్టీ వెలమల్నే బరిలో దింపింది. మొదటి నుంచి తెలుగుదేశం పార్టీకి అనకాపల్లి బలమైన స్థానం. జనసేన కారణంగా నియోజకవర్గంలో వెలమలకు ధీటుగా ఉన్న కాపు ఓట్లు బదిలీ అవుతాయని రమేష్ భావిస్తున్నారు. మాజీ మంత్రులు కొణతల రామకృష్ణ, చింతకాయల అయ్యన్న పాత్రుడు కూటమి అసెంబ్లీ అభ్యర్థులుగా బరిలో ఉన్నారు. పార్లమెంట్ పరిధిలో ఏడు అసెంబ్లీల్లో నాలుగు స్థానాలకు TDP, మూడింట్లో జనసేన పోటీ చేస్తున్నాయి. ప్రస్తుతానికి గౌరవ వర్గానికి చెందిన బీసీ మహిళ వైసీపీ నేత బీసెట్టి సత్యవతి అనకాపల్లి సిట్టింగ్ ఎంపీగా ఉన్నారు. ఇక్కడ అభ్యర్థిని మారుస్తున్నారు జగన్. సాధారణంగా గవర్లు, వెలమలు, కాపులు ఇక్కడ ప్రధానంగా పోటీ పడుతూ ఉంటారు. అనకాపల్లి ఎంపీ సీటు విషయంలో ఉత్కంఠకు తెరదించేందుకు ఇంకా సమయం ఉందంటున్నారు ఎంపీ వైవి సుబ్బారెడ్డి. మాడుగుల నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న డిప్యూటీ సీఎం ముత్యాల నాయుడును అనకాపల్లి ఎంపీగా పోటీకి దింపితే ఎలా ఉంటుందని జగన్ సర్వే చేస్తున్నారు. అదే సమయంలో ముత్యాల నాయుడును ఎంపీగా పోటీ చేస్తే మాడుగుల సీట్ను ఆయన కుమార్తె ఏర్ల అనురాధకు కేటాయించే అవకాశం ఉందంటున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయటం.